ఇప్పుడు ఒక కీలకమైన విషయం మీ ముందు పెడుతున్నా. తొడలు పగలగొట్టి చంపాడు. గదాయుద్ధంలో తొడ మీద కొట్టకూడదు కదా, భీముడు అధర్మ యుద్ధం కదా అంటారు. పొరపాటును కూడా ఆయన తొడ మీద కొట్టాలని కొట్టలేదు, కానీ అది తగిలింది. కారణం ఏమిటో మంచినీళ్ళు తాగాక చూద్దాం. యుద్ధంలో 18వ రోజు చివరి అంకంలో మడుగు ఒడ్డున జరిగిన గదాయుద్ధంలో దుర్యోధన భీములిద్దరూ గదాయుద్ధం చేస్తున్నారు. 3 గంటలకు పైగా యుద్ధం చేశారండి. మిగిలిన పాండవులు నలుగురు కృష్ణుడు చూస్తూ ఉండిపోయారు. వార్త తెలిసి బలరాముడు కూడా వచ్చాడు. ఆయన గదాయుద్ధం అంటే చాలా ఇష్టం, దుర్యోధనుడు అంటే ఇంకా ఇష్టం. ఎవడు పక్షపాతాలు వాడివి. అందుకే బలరాముడు అవతారం కాదు, శ్రీకృష్ణుడే అవతారం. నిష్పక్షపాతంగా ఉండేవాడు అవతారం కానీ పక్షపాతాలు రాగద్వేషాలు ఉండేవాడు అవతారం కాదు. అందుకని బలరాముడు కూడా చూడడానికి వచ్చాడు. అప్పుడు జరుగుతూ ఉంటే ఓ చిత్రం జరిగింది. ఆలోనన్ కురిధరణీ పాలుడు అడరి వ్రేజగ భీముండు బడియే. ఒక అదును చూసి భీముడు, దుర్యోధనుడు భీముడు ఛాతీ మీద కొట్టాడు. ఛాతీ మీద కొట్టచ్చు, దెబ్బ గట్టిగా తగిలింది. దుర్యోధనుడికి భీముడికి గదాయుద్ధంలో తేడా ఏమిటంటే, నేర్పుగా కొట్టడంలో దుర్యోధనుడు గట్టివాడు, దెబ్బ తట్టుకోవడంలో భీముడు గట్టివాడు. ఈ మాట బలరాముడు అన్నాడు, ఇంకా మనం మాట్లాడక్కల. ఇద్దరికీ గదాయుద్ధం నేర్పింది ఆయనే. దుర్యోధనుడి దగ్గర కొట్టగలిగే నేర్పు ఉంది, తట్టుకోగలిగే నేర్పు ఉంది, తట్టు తక్కువ ఉంది. భీముడి దగ్గర కొట్టగలిగే నేర్పు కంటే తట్టుకోగలిగే నేర్పు ఎక్కువ ఉంది. అటువంటి భీముడు కూడా తట్టుకోలేకపోయాడు, ముచ్చిపోయాడు, కింద పడిపోయాడు. అప్పుడు దుర్యోధనుడు ఖచ్చితంగా కింద పడిపోయిన వాడిని మీకు మల్ల యుద్ధంలో అయితే 10 అంకెలు లెక్క పెడతారు, 1 2 3 4 అంటూ లెక్క పెడతారు బాక్సింగ్లో. లేవకపోతే ఓడిపోయాడు అంటారు. గదా యుద్ధంలో అవేమి ఉండవు, కొట్టేయచ్చు. ఆయుధం ఉంది అక్కడ, ఆయుధం లేనిది మల్ల యుద్ధం, ఆయుధం ఉన్నది గదా యుద్ధం. తేడా ఉంది కదా. ఆయుధం ఉన్నప్పుడు ఇటువంటి అవకాశాలు ఎవరండి? ఆయుధం ఇస్తే ఈ లోపు వేసేస్తారు వాడు. అంటే లేవకుండా భీముడు దుర్యోధనుడు భీముడిని కొట్టేయచ్చు, భారత చరిత్ర మారిపోయి ఉండేది. కానీ అదృష్టవశాత్తు వాడికి ఆలోచన రాలా. వెంటనే వెళ్ళి ఏం చేశాడంటే, భీముడు ఇలా కింద పడు, అయిపోయింది అయిపోయింది భీముడు పని, కృష్ణ అయిపోయింది అని కొంచెం దూరంగా వెళ్ళి ఆయ్ ఊయ్ ఊయ్ అని భరతనాట్యాలు మొదలెట్టాడు. ఇదే పిచ్చి అంటే, బుద్ధి కర్మానుసారణి అంటే. అని దూరంగా వెళ్ళి నాట్యాలు మొదలు పెడితే ఆ సమయం చూశాడు. ఉరికిన తేరి పై కురికి ఉగ్రత భీముడు వేయ అవ్విభుండు ఉరికి మహాద్భుత స్ఫురణను ఊర్ధ్వ పరిభ్రమణంబు చేసిన తెరపియ తండుగాంచి సముదీర్ణరయంబున వైచె పెందొడల్ విరిగి నగాగ్రము ఉద్భట పవిప్రగతిన్ పడుచాట్పునన్ బడన్ ఉద్భట పవిప్రగతిన్ బడు చాట్పునన్ బడన్. ఒక్క అవకాశాన్ని భీముడు వినియోగించుకుని వేసి పారేశాడు. అది ఎంత చిత్రంగా జరిగిందో చాలా సూక్ష్మంగా ఆలోచించి గ్రహింపజేసే ప్రయత్నం చేస్తా, జాగ్రత్తగా వినండి. పాయింట్, అవకాశం అనేది ఎలా వస్తుందో. ఈయన పడ్డాడు, ఆయన అక్కడికి వెళ్ళి కొట్ట కొట్ట అని అరుస్తున్నాడు. అరవడం ఎందుక, ఇంకో దెబ్బ కొట్టక. ఇదే అనవసర పార్టీలు చేసుకోవడం అంటే.
అంతట్లో భీముడు తేరుకున్నాడు. దెబ్బ తట్టుకోగలడు కదా, తేరుకున్నాడు వెంటనే. తేరి తన మీదకి ఇంకా దుర్యోధనుడు వద్దామని చూస్తుంటే చూసేలోగానే ఈయన తేరుకున్నాడు. పై కురికి ఆయన మీదకి ఈయన ఊరికాడు. అదే అవకాశం అంటే. ఉగ్రత భీముడు వ్రేయ, ఒక్క దెబ్బ ఎక్కడ తగిలినా మంచిదే, ప్రాణం పోవలసిందే అని వేశాడు. అది తల మీదే తగులుతుంది అనుకున్నాడు, ఛాతీ మీదే తగులుతుంది అనుకున్నాడు. ఈ సన్నాసి ఏం చేశారంటే తెలివి మాలిపోయి మహాద్భుత స్ఫురణను ఊర్ధ్వ పరిభ్రమణంబు చేసిన దుర్యోధనుడికి భీముడి కంటే కూడా గదాయుద్ధంలో విన్యాసాలు బాగా తెలుసు. వాడు గద పట్టుకుని పైకి ఎగరగలడు, 5 నిమిషాల పాటు ఆకాశంలో ఉండగలడు. అంత విన్యాసం అది భీముడికి లేదు. నేను నేల మీద ఉంటేనే చేయగలడు, ఆకాశంలో ఎగిరితే ఏం చేయలేడు. కానీ వాడు ఇలా పట్టుకుని గిరగిరగిర తిప్పుకుంటూ పైకి ఎగిరి కిందకు వచ్చేలోగా వాడు చేయగలడు యుద్ధాన్ని. ఎందుకంటే చింతపిక్కలాట చూస్తే అర్థమవుతుంది మహిళ అమ్మాయిలు తెలివి. ఒక్కొక్క అమ్మాయి ఉంటుందమ్మా, అనపర్తిలో చెప్పాలనే విషయం. 4 పిక్కలు ఉంటాయి, ఓ పిక్క పైకి విసురుతుంది, పై పిక్క కిందకి పడేలోగా మిగిలిన 3 కిందకి విసురుతుంది, పై పిక్క కిందికి పడేలోగా దాన్ని పట్టుకునేలోగా ఈ 3 ఇలా అని దాన్ని పట్టుకుంటుందమ్మా. అది తెలివి, అది తెలివి. ఆ ఆటలు నేర్పండి, పిల్లలు ఎంత బాగుంటారు. చింతపిక్కలు అవతల బారేసారు పట్టుకెళ్ళి. ఒలింపిక్స్ అంటారు, ఒలింపిక్స్ కంటే చింతపిక్సే చాలా గొప్ప. పనికొచ్చే ఆటలన్నీ మానేసి పనికిమాలిన ఆటలన్నీ బయలుదేరి ఇప్పుడు వీడియో గేమ్స్, గడిది గుడ్డు గేమ్స్ అయ్యారు. తెలివి పెరిగిందా, ఉన్నది పోయింది. కానీ అసలు చింతపిక్కలాట ఎంత గొప్పదండి. ప్రతి మహిళ పూర్వం డబ్బున్నా లేకపోయినా, మొగుడు తాగుబోతేనా తిరుగుబోతేనా నేర్పుగా సంసారం చేసుకుని 10 మంది బిడ్డల్ని పెంచారంటే చింతపిక్కలాట కారణమమ్మ. ఆ మహిళా మణులకు నమస్కారం, ఆ తరానికి నమస్కారం. నిజంగా తెలివి, తెలివి, తెలివి ఏమిట మేము చిన్నతనంలో చూసి అది మగాళ్ళ వల్ల కాదు, అది మేము ప్రయత్నించేవాళ్ళం. మా మేనకోడలు ఆడుతూ ఉంటే మా వల్ల ఏది కాదు. వీళ్ళు విచిత్రంగా అలా ఎగరేసి ఈ 3 కూడా బారేసేవారు. ఈ 3 కింద 3 కూడా, కింద 3 బారేసి ఒకటి పైకి ఎగరేసి ఆ పైది కిందకు వచ్చేలోగా ఈ 3 అందుకు దాన్ని అందుకునేవారు. సుఖంగా కాపురాలు చేసుకున్నారమ్మా ఇప్పటికే ఆనందంగా. తట్టుకోవడం సూక్ష్మ దర్శనం అంటే అది. అలాంటివి నేర్పాలి పిల్లలకి. సరిగ్గా అది అర్థమైతే ఇది అర్థం అవుతుంది. ఈయన విన్యాసం చేయడం కోసం పైకి ఎగిరాడు. ఈయన కొట్టబోతూ ఉంటే పైకి ఎగిరి భీముడి మీద వేసేద్దామని కదా ఆయన ఉద్దేశం. అంటే ఆకాశంలోకి ఎగిరి భీముడిని ఎత్తిమి కొడదామని. ఆకాశంలోకి ఎగిరిన సందర్భంలో ఆయన గద విసిరాడు. వీడు పైకి లేవడం వల్ల తొడ మీద తగిలింది. ఇప్పుడు ఎవరు తప్పు అనేది, వీడు తప్ప వాడు తప్ప? తొడ తప్పు అనుకుందాం, గొడవ ఉండదు. హిందువులు అయితే తోడా తప్పు అంటారు, ఇక్కడ తొడ తప్పు అనుకుందాం. వీడిని ఎవడెగరమన్నాడు? అది ఎందుకు జరిగిందో తిక్కన గారు పద్యంలో పెట్టాడు విచిత్రంగా. ఎలా పడ్డట? నగాగ్రము ఉద్భట పవిప్రగతించడు పడుజడ్పునన్బడన్. ఒక్కో మహాకవి అక్షర విన్యాసం చేస్తాడు, దుర్యోధనుడు విన్యాసంలాగే ఆ అక్షరంలో చూపించాడు మైత్రేయుని యొక్క శాపాన్ని.
ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగిస్తే పవిప్రహతి, పవి అంటే వజ్రాయుధం, కొండ శిఖరం కూలిపోయినట్టుగా తొడలు కూలిపోయి దుర్యోధనుడు పడ్డాడు అన్నాడు. ఇది తొడ మీద తగలవేడి, భీముడు తొడ మీద కొట్టాలని కొట్ల. అంతకుముందు కృష్ణుడు చూపించినప్పుడే కొట్టేవాడు. కుదరదు, నేను ధర్మయుద్ధమే చేస్తా, నేను యుద్ధనీతి కూడా తప్పను, ఎందుకు చావడో చూస్తా. కానీ వాడి కర్మ అలాగే ఉంది. వాడు ఎగిరాడు ఆ సమయానికి, అందుకే ఛాతీ మీద తగలవలసిన దెబ్బ తొడ మీద తగిలింది. దానికి భీముడు ఏం చేస్తాడు? ఇక్కడ నువ్వు ఎగురుతావని వాడికి తెలుసా? ఎగరమన్నాడా? నీ కర్మ. ఈ ఆలోచన వీడికి ఎందుకు వచ్చింది తెలుసా? ఇక్కడ ప్రయోగించాడు తిక్కన గారు, ఉద్భట పవిప్రహతిన్. అందులో కొంచెం పద విభాగం చేసి ఉద్భటప అని విడదీసి విప్రహతిన్, బ్రాహ్మణుని యొక్క దెబ్బ కారణంగా, విప్రహతి బ్రాహ్మణ శాపం కారణంగా. ఎవరా బ్రాహ్మణుడు? మైత్రేయుడనే ఋషి. కృష్ణరాయబారానికి ముందే అరణ్య పర్వం జరుగుతూ ఉన్నప్పుడే ఇలా తప్పయ్యా తప్పయ్యా ఇలా చేయకూడదయ్యా పాండవులని మైత్రేయుడు వచ్చి ధృతరాష్ట్రుడికి చెబితే ఈయన ఏమన్నాడు అంటే, నేను మంచివాడినేనండి, మా అబ్బాయి అదో రకం, మీరు దయచేసి వాడికి చెప్పండి, ఈ కౌన్సిలింగ్ అంతా వాడికి చేయండి అన్నాడు. ఏ వీడు వాడికి చేయించుగా చేయడు. మనం పిల్లలకి మనం చెప్పలేకుండా సైకాలజిస్టుల దగ్గరికి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ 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 అంటే ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి అమ్మా, తల్లి తండ్రి చెప్పినట్టుగా భూమండలంలో ఎవరూ చెప్పలేరండి. ఎవరికి తల్లి తండ్రి కూడా చెప్పలేకపోయారంటే ఎవరూ చెప్పలేరని అర్థం. అందుకే ఒక మాట ఉంది తెలుగులో గమనించండి, నీకు బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు. ఈ చెప్పడానికి బ్రహ్మదేవుడు ఎవరు? ఆయన సైకాలజిస్టా? ఆ మాట గమనించండి, తెలుగు సామెతలు అర్థమైతే ప్రపంచం అంతా అర్థమవుతుంది. నీకు చెప్పడానికి బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడురా, వీడిని పుట్టించిన వాడు కూడా చెప్పలేడురా అంటే ఎవడికైనా ఎవడూ చెప్పలేని వాడికైనా చెప్పగలిగిన వాడు ఎవడంటే వాడిని పుట్టించిన తల్లి తండ్రి. లోకానికి అంతటికీ చెప్పగలిగిన వాడు ఎవడంటే లోకాన్ని పుట్టించిన బ్రహ్మదేవుడు. వీడికి బ్రహ్మదేవుడు కూడా చెప్పలేడు అంటే అంత ముదిరిపోయాడని అర్థం ఇక్కడ. అంచేది ఎవరైనా నీతులు ఎప్పుడైనా తల్లిదండ్రులే చెప్పాలి. మా బోటిగాళ్ళ దగ్గరికి పంపేసి, సైకాలజిస్టులకి పంపేసి, పెద్ద స్కూల్లో చేర్చేసి ఇవన్నీ డబ్బులు ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం కానీ ఫలితాన్ని ఇయ్యవు. మనకి లేని పని వాళ్ళకెందుకు ఉంటుందండి? వాళ్ళు ఎందుకు చెబుతారు? పాఠం చెప్పి వదిలేస్తారు. ఎందుకంటే వాడు పుట్టాడు, ఆడా మొగ ఎవరైనా వాడి లక్షణాలు శారీరక మానసిక బౌద్ధిక సమస్త లక్షణాలు తల్లికి తండ్రికి తెలిసినట్టుగా ఇంకొకటి తెలిస్తే మనకు ఓపిక లేక ఎక్కడో బారేస్తున్నాం పట్టుకెళ్ళి. ప్రతిదానికి కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ కౌన్సిలింగ్. ఏమిటి కౌన్సిలింగ్? 4 సార్లు సిట్టింగు, 4 సార్లు స్టాండింగు, 8,000 కొట్టేసాక you should change your mind set. అది చేతనైతే నీ దగ్గరికి ఎందుకు వస్తాం ఎక్కడికి? మైండ్ సెట్ మార్చుకోవాలట. వాడు మార్చుకోడండి. మార్చుకోకపోతే ఏం చేయాలో చెప్పండి. అది చెప్పలేరు. మార్చుకోండి, మార్చుకోరు, ఏం చేయాలి? అది కారణం చెప్పండి. మార్చుకోరు, ఏం చేయాలి? వదిలేయడానికి మనం సిద్ధంగా లేము, అంత ధైర్యం మనకు లేదు. ఇంకా అది మారదమ్మా, ఎంతమంది సైకాలజిస్టులైనా అంతే. దుర్యోధనుడి కథ ఉదాహరణ. ఇప్పుడు వీడికి మైత్రేయుడు, అందుకే ధృతరాష్ట్రుడికి చెబుతా ఆయన మా అబ్బాయికి చెప్పండి, వాడిని పిలువు చెబుతాను నాకేమన్నాడు ఆయన. పిలిస్తే మీరంతా ఇప్పుడు ప్రవచనం వింటుంటే ఎంత పద్ధతిగా ఎంత సంస్కారవంతంగా కూర్చున్నారండి. మరి ఇంతమంది జనం ఉన్నప్పుడు ఎవరైనా కొంచెం కాలి మీద కాలు వేసుకున్నా లేకపోతే ఏదో మధ్యలో లేచినా నాకు పెద్ద విషయం కాదు, ఇది నేను పట్టించుకోను, అది పద్ధతి ఏం విషయం కాదు, దాన్ని అంత బాధపడక్కల. ఇన్ని వేల మంది ఉన్నప్పుడు ఏవో జరుగుతాయి. కానీ ఒకే గురువు మన దగ్గరుండి చెబుతూ ఉంటే ఎలా వినాలి? దుర్యోధనుడు ఇలా కాలేజ్ కానీ చెప్పావులే మీ గడ్డల గళ్ళకి పరే ఉంది ఇలా విన్నాడండి. మైత్రేయుడు చెబుతుంటే ఆయన గొప్ప విష్ణు భక్తుడు, అఖండమైన తపస్సు చేశాడు. అటువంటి గురువు నీ ఇంటికి వచ్చి నీ తండ్రి చెబితే నీకు బోధ చేస్తుంటే కాలు మీ కాలేసి కూర్చుంటావా, పైగా కాలు ఊపుతావా? ఇప్పటికీ పెద్దవాళ్ళు గమనించడమా, పిల్లలు కాలు ఊపుతుంటే ఊపొద్దని చెబుతారండి. అది సంస్కారం కాదండి, శని అంటారు దాన్ని. కాలు ఊపొద్దని చెబుతారు. కాలు మీ కాలేసి కూర్చుంటే కూడా పెద్ద ఆయన వచ్చాడు అలా కూర్చున్నావే అంటాడు. నేను ఎలా కూర్చుంటే నీకే అంటాడు. ఎవడు చెప్తాడు ఇక్కడ? అది వినయం, అది పద్ధతి. కాలు మీ కాలు వేసుకుని పైగా ఊపుతావా కాలుని, ఆ తొడే పగలగొట్టి చంపుతాడరా భీముడు అన్నాడు. ఆ వాక్యం నిజమైంది ఇక్కడ. ఇదే బుద్ధి కర్మానుసారిణి. అంతే భీముడు కూడా యుద్ధనీతిని కూడా ఏమీ పాటించకుండా చేయలే, అనుకోకుండా అవకాశం దొరికింది వినియోగించుకున్నాడు. వాడి కర్మగాలి వాడు ఎగిరాడు కాబట్టి తొడ మీద తగిలింది ఆ దెబ్బ అంటే అది జరగాలని వాడే నిర్ణయించుకున్నాడు. మనం దానికి బాధపడక్కల. ఇప్పుడు ఇంకా 1-2 మాటలు మాత్రమే చెప్పుకుని 5 నిమిషాల్లో మనం సెలవు తీసుకుందాం. ఈ తర్వాత ఘట్టంలో ముఖ్యమైనది ఉక్కు భీముడు. యుద్ధమంతా అయిపోయాక ధృతరాష్ట్ర మహారాజు గాంధారి బాధపడుతున్నారని పలకరింపుకి వెళ్ళాడు. ఎవరు? ధర్మరాజు. ఈయన అహింస విషయంలో ఇంత ఓవర్ యాక్షన్ ఎవరికి ఉండదు. వాళ్ళు 100 మందిని నువ్వే చంపేసి మళ్ళీ పరామర్శేటే విచిత్రంగా ఆవును చంపేసేట, చెప్పులు దానం ఇచ్చేట. దేనికి ఇక్కడ నీకు దానం ఇచ్చిన పుణ్యం ఇవ్వమంటావా? ఆవులు చంపేసిన గోహత్య పాపం ఇవ్వమంటావా? ఆవును చంపేస్తావా? చెప్పులు దానం ఇస్తావా? అక్రమంగా సంపాదించి దానాలు చేస్తే అప్పుడే అంటారు. అక్రమంగా సంపాదించడం ముందు మానుకో, నువ్వు దానం చేయకపోయినా పర్వాలా. ధర్మశాస్త్రం స్పష్టంగా చెప్పింది, నువ్వు అక్రమంగా సంపాదించి దానాలు చేస్తే దానం చేసిన పుణ్యం నువ్వు ఎవరాస్తి కొట్టేసావో వాళ్ళకి వెళ్ళిపోతుంది, నీకు రాదని చెప్పారు స్పష్టంగా. దేవుడి దగ్గర లెక్కలు గట్టిగా ఉంటాయి. వాడు రాసినట్టు స్క్రిప్ట్ ఎవడు రాయలేడు ఇక్కడ. మనం ఎన్ని చేసినా ఒకటే. ఇక వంకర పనులు చేసి ప్రాణాలు తీసేసి ఆస్తులు ఆక్రమించేసి మనం సత్యనారాయణ వ్రతం చేసి సత్యనారాయణ స్వామికి ఏం తెలియదేటి ఇక్కడ? నువ్వేం చేసావు, ఎలా సంపాదించావు? దాన్నే అంటారు ఆవుని చంపి చెప్పులు దానం ఇచ్చాడు. ఓ పక్క గోహత్య చేస్తావా, దాని చర్మంతో చెప్పులు కుట్టించి బ్రాహ్మణుడికి దానం ఇస్తావా, వాడు పాపం ఇవన్నీ తీసుకోవాలి వాడు. ఏమిటి ఇది కర్మ? అలాంటి పనులు చేయకూడదండి. ఇంత చేసేకి ధర్మరాజు గారికి విచిత్రం ఏంటంటే, మా పెద్దమ్మ మా పెద్దమ్మ, ఓ పక్కేమో అహింస, రెండోదేమో భయం కూడా, ఏమైనా అంటుందేమో అదో బాధ. ఇది భయం కూడా ఉంది బాధతో పాటు. ఓసారి వెళ్ళి పలకరిద్దాం, ఏం పలకరిస్తావు, అంతమందిని నువ్వే చంపేసి ఏం చెబుతావు జవాబు? కృష్ణుడు వద్దని చెప్పాడు. బే వెండగా వెడదాం ఓసారి నేను వెడతా అంటే పాపం కృష్ణుడికి పాండవులను రక్షించాలనే తాపత్రయం, ధర్మాత్ములు కాబట్టి నేను వస్తా అన్నాడు. బాధ్యత వహించి పెడితే కృష్ణుడిని చూడగానే గాంధారి చెప్పించిందని, నువ్వే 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 కారణం, ఇంతకీ నువ్వు ఆపగలిగి కూడా ఆపలేదు, భగవంతుడై ఉండి కూడా ఆపలేదు, అవతార పురుషుడై ఉండి కూడా ఆపలేదు. ఈవిడ చేసింది ఏంటో తెలియదు ఇక్కడ, ఆయన చెప్పించింది.
నీ వంశం కూడా ఎలాగే నాశనం అవుతుంది. నా కొడుకు దిక్కు లేకుండా సరస్సు తీరంలో చనిపోయినట్టే నువ్వు దిక్కులేని మరణం పొందుతావని భగవంతుడిని శపించిందమ్మా. ఎంత విచిత్రం, ఎంత విచిత్రం. పరమాత్మ ఎంత దయామయుడంటే కొంగు చాపి, తల్లి గాంధారి, నువ్వు మహాసాధ్వివి, నీ శాపాన్ని నేను భరిస్తాను, నీ కర్తవ్యం నువ్వు నిర్వహించావు, ఒక ఇల్లాలిగా నువ్వేం చెయ్యాలో అది చేసావు, నేను ఎవరి యొక్క తగిన ఫలాన్ని వారికి ఇవ్వాలి, నేను భరిస్తాను, నా వంశం నాశనం అయిపోయినా భరిస్తాను, నేను దిక్కుమాలిన చావు చనిపోయినా నేను భరిస్తాను, కానీ పాండవుల్నేమీ అనకమ్మా అని దండం పెట్టాడమ్మా. అది కృష్ణ పరమాత్మ. ఎన్ని వేల పూజలు చేస్తే ఆ మహానుభావుడు రుణం తీరుతుందండి జాతికి. ఎంత శాంతిమూర్తి, ఎంత శాంతిమూర్తి. కృష్ణుడు అనగానే ఎంత 16,000 17,000 ఎదవ లెక్కలేస్తారేటండి ఇక్కడ. ఎంత శాంతమూర్తి, ఎంత త్యాగమూర్తి. ఇతరుల పాపాలు తన మీద వేసుకుని వాళ్ళనేమనకమ్మా, ఇప్పటికే చచ్చి పడున్నారు వాళ్ళు, వాళ్ళనేమనకు, నేను భరిస్తా అని తన సంతానం 80 మందిలో 72 మంది తాగి తందనాలు ఆడి కొట్టుకుని చచ్చిపోతుంటే కన్నీళ్లు కూడా పెట్టకుండా భరించిన మహాయోగి కృష్ణ పరమాత్మ, మహాయోగి కృష్ణ పరమాత్మ. మరో అవతారం దానికి సరిపోదండి. నన్ను అడిగితే దశావతారాల్లో ఏది గొప్పదంటే నిస్సందేహంగా కృష్ణుడికి ఓటేస్తాను నేను, రెండో మాట లేదండి. కృష్ణ పరమాత్మే స్వయం తు వాసుదేవ స్వయం భగవాన్, భగవాన్ కృష్ణ స్వయం, కృష్ణస్తు భగవాన్ స్వయం. ఒక లీల మామూలు లీల కాదండి, గుండె నిండా దుఃఖాలే, ఎక్కడా ఏది బయట పండవలేదు. లోకానికి ఏం చెయ్యాలో అది చేశాడు ఆయన. అని ఆ శాపం తాను భరించాడు. అప్పటికే ధృతరాష్ట్రుడు ఆగలా, అబ్బో భీముణ్ణి భీముణ్ణి నాకు కౌగులించుకుని అభినందించాలని ఈయన ఏదో పద్మశ్రీ పురస్కారం వరకు వెళ్ళిపోయాడు ఈయన. భీముడు కౌగులించుకుంటారండి. అక్కడికి కృష్ణుడు ఏమిటి పెద్దనాన్న ఎందుకు పిలుస్తాడు, నేను పరమాన్నం పెడతాడా పిచ్చి మనిషి, ఏం ఆలోచిస్తారా అని ఆయన గుడ్డ ఆయన కాబట్టి గాంధారి కూడా కళ్ళకు గంతలు కట్టుకుని అక్కడ వాళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి పాండవులకు తెలిసినా పర్వాలేదని ఈ భీముణ్ణి వెనక్కి లాగి ఒక్కసారి కృష్ణుడు హృదయం మీద చెయ్యబెట్టాడమ్మా. అప్పటికప్పుడు భీముడి ఆకారంలో అచ్చంగా ఆయన పోలినట్టే ఉన్న ఉక్కు భీముడి విగ్రహం సిద్ధమైంది, సృష్టింపబడింది, అక్కడ మొత్తం ప్రత్యక్షమైంది. ఆశ్చర్యం ఏమిటంటే మామూలుగా చాలామంది భావిస్తూ ఉంటారు శ్రీకృష్ణుడు సృష్టించాడు, సృష్టించలేదమ్మా, అది దుర్యోధనుడు సృష్టి. ఆశ్చర్యకరమైన విషయం ఇది. అది దుర్యోధనుడు సృష్టి. ఉక్కు భీముడిని తయారు చేయించింది వాడు. ఓ శిల్పిని పెట్టి పనిగట్టుకుని ఉక్కు భీముడిని తయారు చేయించాడు. కృష్ణుడు ఏం చేశాడు అంటే దుర్యోధనుడు అంతఃపురంలో ఉన్న ఉక్కు భీముడి విగ్రహాన్ని అణిమా మహిమా గరిమా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయక అని అష్టసిద్ధుల్లో ప్రాప్తి అనే సిద్ధిని ఉపయోగించి పిలిపించాడు, రప్పించాడు. ప్రాప్తి అంటే ఎక్కడో దూరంగా ఉన్న వస్తువుని ఇక్కడికి రప్పించడం. వాళ్ళు సృష్టించరు, ఎక్కడో ఉంటాయి అంతఃపురాల్లో, మందిరాల్లో, ఆభరణాలు, గొలుసులు, ఏవో ఒకటి ఉంగరాలు ఉంటాయి. వీళ్ళ శక్తి ఉపయోగించి తీసుకొస్తారు. అది కూడా శక్తిగా ఉంది, ఆ శక్తి ఉంది, అది సృష్టించింది కాదు. అందుకే ఆహారాలు, గొలుసులు, ఉంగరాల మీద వారి పేరుంటుంది, వారి బొమ్మ ఉంటుందమ్మా.
అవి ముందే తయారు చేశారు, అక్కడ పెట్టారు. కానీ అక్కడి నుంచి ఇక్కడికి పట్టుకొచ్చారు. కానీ చొక్కాలో దాచారు, లాగులో దాచారని అధవ మాటలు మాట్లాడదు, అది తీసుకొచ్చారు. అది దాన్ని ప్రాప్తి అంటారు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం. ఆ సిద్ధులు మామూలు వాళ్ళకే ఉంటాయి, మహాయోగులకి. ఈ కాలంలో కూడా శ్రీకృష్ణుడు కూడా ఆయన ఉపయోగించి ఉక్కు భీముడిని అక్కడెందుకు పెట్టుకున్నాడు వాడు అంటే ఒక్క మాటకి సమాధానం చెబుతా. పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు పాండవులు ఎంత క్షోభపడ్డారో ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు కూడా అంతే క్షోభపడ్డారు. ధృతరాష్ట్రుడికి ఎందుకు క్షోభ అంటే అయిపోయాక యుద్ధం తప్పదు కదా అని ప్రతిరోజు భీముడే కల్లోకి వచ్చేవాడు, అందుకని వాడికి నిద్ర పట్ల. దుర్యోధనుడికి ఎందుకు క్షోభ అంటే తర్వాత యుద్ధం తప్పదు కదా, భీముడు దెబ్బ తట్టుకోగలడు, భీముడు లాంటి వీరుడు లేడు, అటువంటి వాళ్ళు నలుగురే ఉన్నారు, ఆ నలుగురిలో నేను లేను, అంచేత నేను ఓడిపోవడం ఖాయమని వీడు ఒక పెద్ద మనిషిని ఉపయోగించి శిల్పిని ఉక్కు భీముడిని తయారు చేయించి అంతఃపురంలో పట్టుకుని డిషుమ్ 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 అని 13 ఏళ్ళు ఉదయం సాయంత్రం ప్రాక్టీస్ చేశాడు. దీన్నే పెద్ద తద్దినం అంటారు. ఇది ఉక్కు భీముడి అసలు రహస్యం, వ్యాసభారతంలో ఉంటుంది. ఆ భీముడిని ఇక్కడికి తెప్పించాడు. అంతే, ధృతరాష్ట్రుడు తెలియ కౌగులించుకుంటే ఆశ్చర్యంగా ఉక్కు భీముడు ఐస్ క్రీమ్ అయిపోయేటండి బాబు, వీడు బలం బంగారంగా ఐస్ క్రీమే అయిపోయాక మళ్ళీ వెంటనే దొంగ ఏడుపు, భీముడికి ఏమైనా అయిందా అంటే కృష్ణుడు వచ్చి ఏమవదు, నేను ఉండగా ఏమవుతుందో చూసుకున్నా, నువ్వు కంగారు పడకు, అసలు భీముడు ఇక్కడ ఉన్నాడులే అని నువ్వు ఇంటికి వెళ్ళి ఇడ్లీ తినని చెప్పాడు. ఇంకా భీముడు అక్కడ ఉంటే ఏమైనా చేస్తారు. ఇది ధృతరాష్ట్రుడు మాయ. వీడు ఎన్ని విశ్వరూపాలు చూసినా ఒకటే. ఇంకో మాట గాంధారి అడిగింది ఈ దృశ్యం కూడా అయిపోయాక, ఒరే భీమా, తల్లిగా ఒక మాట అడుగుతున్నానురా, చంపితే చంపొచ్చురా, యుద్ధం కదా, గుండెలు పగిలితే పగలొచ్చురా, తమ్ముడు కదా, రక్తం తాగుతావా, మనిషివా పిశాచివా? ఎవడు బాధ వాళ్ళదండి. వాళ్ళ అబ్బాయి చేసినవి ఏం కనపడవు. ఆ అబ్బాయిని పిలిచి జుట్టు ఎలా పట్టుకున్నావరా అని అడిగిందా? లేదు, మా అబ్బాయి కదా అడగం, వాడు ఏదో పొరపాటు ఏటమ్మా. ఇప్పుడు మాత్రం అదేమిట్రా, పడితే పడ్డాడు, కొడితే కొట్టావు, చంపితే చంపావు, కత్తితో నరికేయచ్చు కదా, గదతో కొట్టేయచ్చు కదా, గుండెలు చీల్చి కూర్చుని టీ తాగినట్టు తాగుతావా, పిశాచివా మనిషివా? భీముడు గొప్ప మానవతావాదిగా సమాధానం ఇచ్చాడు. పెద్దమ్మ, మనస్సు లేని వాణ్ణి కాదు, నాకు తమ్ముడని తెలియకపోలా. దుర్యోధనుడికి కర్ణుడికి భయం పుట్టించడం కోసం దోసిట్లోకి రక్తం తీసుకుని తాగినట్టు నటించానమ్మా, నేను తాగలేదు, నేను తాగలేదు తల్లి అని చెప్పాడు. అది భీముడు, అది భీముడు. ఎంత మానవతావాది. చెప్పానమ్మా, మాటలనేకమంటాం, అన్నీ చేయగలమా, చంపేశాం కదా, ఇంకెందుకు నాకు కక్ష. మరి అంత నటన ఎందుకు చేశాడో కూడా చెప్పాడు. అప్పుడు నేనంత భయంకరంగా నటన చేయకపోతే కర్ణుడో దుర్యోధనుడో నన్ను చంపేస్తారు వచ్చి ఇక్కడ, బతకనిస్తారా?
వాళ్ళకి భయం పుట్టాలంటే ఒక ఫియర్స్ సీన్, లోకభయంకర లీల ఒకటి సృష్టించాలి అక్కడ. అందుకని నా జోలుకొస్తే మసిపోతారనే విపరీతమైన భయం కలిగించడం కోసం తీసి తాగుతున్నట్టే రుచిగా ఉంది, రుచిగా ఉంది, రుచిగా ఉందన్న మీడియా వాళ్ళు దాన్ని వక్రీకరించారమ్మా అన్నాడు. ఇప్పుడు వాళ్ళు అంటున్నట్టు నేను తాగలేదు. ఇంకో మాట కూడా భీముడు మానవత్వాన్ని గురించి చెప్పి నేను సెలవు తీసుకుంటా. ధృతరాష్ట్రుడు వచ్చి తర్వాత గాంధారితో సహా 15 ఏళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ధృతరాష్ట్రుడు తక్కువవాడు కాదండి. అన్ని తద్దినాలు పెట్టించాడు కొడుకులకి, 100 మందికి మాసికాలు పెట్టించాడు, ఓనషాణ్ మాసికాలు పెట్టించాడు. మాళయ పక్షాలని భాద్రపద మాసంలో మళ్ళీ పెడతారు బ్రాహ్మణులు ప్రత్యేకంగా, అవి కూడా పెట్టించాడు. ఎందుకని వీడి సొమ్ము కాదుగా మొత్తం పెట్టించాడు. పాండవుల బడ్జెట్ అయిపోవాలని వాడు ఉద్దేశం. అందుకే తెలుగులో సామెత, ధర్మరాజుల వారి సంపాదన అంతా కౌరవులు తద్దినానికి సరిపోయిందని. సరిగ్గా ఉంది, పాండవుల సంపాదన అంతా కౌరవుల తద్దినానికి సరిపోయింది. ఏం చేస్తావు, బడ్జెట్ ఎక్కడిది నీకు? దానికో పథకం దీనికో పథకం అని ప్రకటించే డబ్బులు ఉండాలి కదా. అందుకని ధర్మరాజు బడ్జెట్ కూడా ఏమైందంటే జీరో బడ్జెట్టే, ఏం లేదు అక్కడ. డబ్బులేవి ఉన్నవన్నీ దానాలు చేయించాడు. ఇది చేయిస్తుంటే భీముడు అడ్డం చెప్పాడండి. ఎందుకంటే ఎవరికి చేస్తున్నావు ధర్మరాజా, ఎందుకు ధృతరాష్ట్రుడి మీద నీకు జాలి? వాడు చెప్పినట్లు నువ్వు చేయడం ఏంటి? 100 మంది వెధవలు వాళ్ళ పేరు మీద దానాలు చేయడం ఏంటి? వాళ్ళకి సద్గతులు కలిగితే దుర్గతులు కలిగితే అని ఏడిచి ఏమన్నాడంటే, ఏమన్నా చేస్తే మా అన్నగారు కర్ణుడి పేరు మీద చేయవయ్యా, కర్ణుడి పేరు మీద చేయవయ్యా, భారతం మొత్తం మీద దురదృష్టవంతులు ఎవరంటే కర్ణుడయ్యా, వాడిని చంపుకున్నావయ్యా, వాడిని చంపుకున్నావు. ఈ దిక్కుమాలిన తల్లి చివరి వరకు మనకి చెప్పలేదు ఆ విషయాన్ని, తెలిసిన కృష్ణుడు కూడా చెప్పలేదు. నా చేతులతో నాలిక కోసే ప్రయత్నం కూడా చేశానే, ఎంత దుర్మార్గుణ్ణి, నా అన్నగారని తెలిస్తే అంత ప్రయత్నం చేస్తానా? ధర్మరాజు కంటే కూడా నీకంటే కూడా పెద్దవాడు 10 ఏళ్ళు అయిన వాడిని పోగొట్టుకున్నామే, ఆయన పేరు మీద చేయి, ఆయన పేరు మీద చేయి, కర్ణుడే దాత, ఆయన నువ్వు దానాలు చేయవయ్యా ఆయన పేరు మీద, ఆయన కర్ణుడి పేరు మీద దానాలు చేయమని చెప్పాడమ్మా. ఇది వ్యాసభారతము సాక్షిగా, కవిత్రయ భారతము సాక్షిగా నేను చెబుతున్న మాట. ఎన్నో అపూర్వమైన విషయాలు మీరు విని ఉండొచ్చు, ఇదివరకు తెలియనివి. ఇవన్నీ ఏవో అనుకోకండి, నేను ఇందులో ఒక్కటి కూడా కల్పించలేదు. భీముడి మీద నాకేం ప్రత్యేకమైన అభిమానం ఏమీ లేదు. సత్యం సత్యం జనంలోకి వెళ్ళాలి, సత్యం జనంలోకి వెళ్ళాలి. హీరో హీరోగానే ఉండాలి, విలన్ విలన్లాగే ఉండాలి, లోకంలో ధర్మం నిలబడాలి. ఇది ఒక్కటే గరికిపాటి నరసింహారావు ప్రవచనాల ఆశయం. భీముని పేరు చెప్పగానే చివరగా సొంత పద్యం ఒక దాంతో నేను సెలవు తీసుకుంటా. భీముడు అనగానే మొండి కాదు, బండ కాదు, తిండిపోతు కాదు, అపూర్వమైన ధర్మమూర్తి, త్యాగమూర్తి, ప్రేమమూర్తి. భీముని పేరు చెప్పగానే భీకరమూర్తిగా చెప్పువారే కానీ, భీముని పేరు చెప్పగానే భీకరమూర్తిగా చెప్పువారే కానీ, మధురార్ద్రమూర్తియని మధురార్ద్రమూర్తియని నీకును నాకును చెప్పినట్టి వారి ఈ మహిలోన ఎవరికా ఈ కవి తిక్కనదప్ప.
తిక్కన గారి భారతం, నన్నయ్య గారి భారతం, ఎర్రన్న గారి భారతం మూడు కలిపి లెక్కపెట్టి చెబుతున్న 21,697 పద్యాలు ఉన్నాయి మొత్తం లెక్క, పక్క తేడా లేదు అందులో. 21,697 పద్యాలు గద్యాలు ఏవైనా సరే ముగ్గురివి కలిపి. అందులో తిక్కన గారిదే సింహభాగం, 16,000 పద్యాల పైన ఆయనే రాశాడు. ఆ తిక్కన భీముడు పాత్రను సరిగ్గా చిత్రించాడు. నేను భక్తి టీవీ లాంటి వాటిలో భారతం చెప్పినప్పుడు ఆ కవిత్రయ భారతం చదువుతుంటే ఈ వెళ్ళవలసిన భీముడు జనంలోకి వెళ్ళలేదే, తిండిపోతుంటారు, మొండంటారు, బండపోతుంటారు, ఇంత తత్వజ్ఞుణ్ణి పట్టుకుని అని నాకు చాలా బాధ కలిగింది. ఆ భీముని యొక్క పవిత్రతను మీకు చెప్పే అవకాశం ఈ త్యాగరాజస్వామి దయ వల్ల ఈనాటికి నాకు వచ్చింది, ఈనాటికి నాకు వచ్చింది. భీముని పేరు చెప్పకన భీకరమూర్తిగా చెప్పువారే కాని మధుర ఆర్ద్రమూర్తి అని నీకును నాకును చెప్పినట్టి వారు ఈ మహిలోన ఎవ్వరిక ఈ కవి తిక్కన తప్ప. భీమునిన్ ప్రేమరసైకమూర్తిని, భీమునిన్ ప్రేమరసైకమూర్తిని వరించిన ద్రౌపది ధన్యయే కదా. మళ్ళీ రేపు భీష్ముని పాత్ర చిత్రణ విశ్లేషణ కోసం రేపు సాయంత్రం 6:30 గంటలకు కలుద్దాం. అంతవరకు తెలుగులో మాట్లాడదాం. సెలవు.
దయచేసి ఒక్క 5 నిమిషాలు మీరు మీ మీ స్థానాల్లో కూర్చుని ఉండవలసిందిగా మనవి. మనం ముఖ్యులు ఈ సంస్థకు సంబంధించి విశేషమైనటువంటి సేవలు అందించిన ఒక 5గురికి గురువుగారి చేతుల మీదుగా జ్ఞాపిక బహుకరణ అయిన వెంటనే మీరు బయలుదేరదురు. కానీ ఆసక్తి ఉన్నవారు ఉంటే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి లఘు చిత్రం మరొకసారి ప్రదర్శింపబడుతుంది. పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ శ్రీ గరికిపాటి నరసింహారావు గారి ద్వారా మనం భీమసేనుడి పాత్ర గురించి ఈరోజు విన్నాం. రేపు భీష్మ పితామహుడి యొక్క పాత్ర మీద విశ్లేషణ ఉంటుంది. ఈనాటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ కర్రి వెంకట ముకుందరెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ పౌల్ట్రీ ఫెడరేషన్ చైర్మన్, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ప్రముఖ వ్యాపారవేత్త, Andhra Pradesh poultry federation chairman Shri Karri Venkata Mukundareddy గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. ఈనాటి కార్యక్రమానికి సౌజన్యం వహిస్తున్నటువంటి పెద్దలు డాక్టర్ తేతలి సత్యనారాయణ రెడ్డి గారు, ప్రముఖ నేత్ర వైద్యులను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
డాక్టర్ గారు మన త్యాగరాజ ఆరాధనోత్సవాలు మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే 1999వ సంవత్సరం నుంచి కూడా నేటి వరకు ప్రతిరోజు ఒక కార్యక్రమానికి సౌజన్యం వహిస్తున్నారు. దీనికి పూర్వ నేపథ్యం మీ అందరికీ తెలియజేయవలసి ఉంది. పెద్దలు మారెళ్ళ పురుషోత్తం శర్మ గారిని ఈ సంస్థ పెట్టమని కోరింది. అలాగే అప్పటి నుంచి నేటి వరకు కూడా దీనికి ఒక రోజు కార్యక్రమానికి వారు సౌజన్యం వహిస్తున్నటువంటి పెద్దలు. డాక్టర్ గారి గురించి తెలియని వారు ఎవరు ఉండరు. వారి వలన మన గ్రామానికి కూడా కీర్తి ప్రతిష్టలు వచ్చినాయి. అలాగే వారు కంటికి సంబంధించిన వైద్యంలో నిపుణులయ్యి ఏదో పట్టణ ప్రాంతంలో వారు ప్రాక్టీస్ చేయకుండా మన అనపర్తిలోనే మన ప్రాంతంలో ఉన్న వారికే సేవలు అందించాలనేటువంటి దృక్పథంతో వారు ఇక్కడ చేయడం, అలాగే వారి కుమారులు డాక్టర్ వెంకటరామరెడ్డి గారిని కూడా వారు ఇక్కడే ఉంచుకుని వీరు, అలాగే వెంకటరామరెడ్డి గారు భార్య సంధ్యారెడ్డి గారు, వీరందరూ కూడా మన ప్రాంత ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు. వారికి మా సంస్థ తరపున శతదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరొక ముఖ్యులు శ్రీ తేతలి ఉపేందర్ రెడ్డి గారు, chairman Paramesu biotech private limited, Devarapalli. Upender Reddy గారు మన త్యాగరాజ ఆరాధనోత్సవాలు మొదలుపెట్టిన రోజు నుంచి 99 నుంచి నేటి వరకు నిర్విఘ్నంగా 25 సంవత్సరాలుగా కూడా వారు ఒక కార్యక్రమానికి సౌజన్యం వహిస్తున్నటువంటి పెద్దలు. వారు విద్యాధికులు. వారు నిజానికి వారి విద్య ఎంటెక్ పూర్తయిన వెంటనే ఎక్కడో ఉద్యోగం వచ్చినప్పటికీ కూడా సొంత ఊరు మన ఊరు మీద ఉన్నటువంటి ప్రేమతో వారు మన గ్రామంలోనే ఉంటూ ఇక్కడ వారు చేపట్టినటువంటి వ్యాపారాలన్నీ కూడా అనపర్తి పేరు మీదే వారు మొదలు పెట్టడం, అలాగే వారు పెట్టినటువంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అన్నీ కూడా వారి తండ్రి గారి పేరు మీద పెట్టి వారు చేయడం, ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా వారు పాల్గొన్నటువంటి పెద్దలు. అలాగే వారు నిరంతర యువకులు కూడా. ఈ మన ప్రాంతంలో ఉన్న అందరికీ తెలుసు, ఉదయాన్నే వ్యాయామం చేసే దానిలో ఇంకా యువకులన్నా బద్దకిస్తారేమో కానీ మన ఉపేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆ రోజు వ్యాయామానికి వెళ్ళడం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అలాగే చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా పలకరించేటటువంటి మనుషులు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ మారెళ్ళ గంగరాజ్ శర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారు మా వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ మారెళ్ళ పురుషోత్తమ శర్మ గారి యొక్క కుమారులు. వీరు 2011వ సంవత్సరం నుంచి మన త్యాగరాజ ఆరాధనోత్సవాలు 2010 వరకు 7 కార్యక్రమాలుగా మాత్రమే ఉండేవి. తదనంతరం 11 నుంచి అవి 8 కార్యక్రమాలుగా రూపాంతరం చెందడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 14 సంవత్సరాలుగా వారు ఈ కార్యక్రమానికి సౌజన్యం వహిస్తున్నారు. స్వర్గీయ మారెళ్ళ పురుషోత్తమ శర్మ గారు వారి సతీమణి శ్రీమతి సీతామహాలక్ష్మి దంపతుల యొక్క జ్ఞాపకార్థం ఒకరోజు కార్యక్రమాన్ని శ్రీ మారెళ్ళ గంగరాజ్ శర్మ గారు సౌజన్యంతో మనం నిర్వహించుకుంటున్నాం. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే యువకులు శ్రీ వల్లభశెట్టి రామ్ సతీష్ గారు, వీరు శాశ్వత నిధికి మహారాజ పోషకులుగా ఉన్నారు. యువకులు మా కార్యవర్గంతో కలిసి పనిచేస్తున్నటువంటి మంచి మనిషి. శాశ్వత నిధికి ప్రతి సంవత్సరం కూడా వారు విశేషంగా సహకరిస్తున్నటువంటి యువకులు వల్లభశెట్టి రామ్ సతీష్ గారు.
రామ సతీష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయ్యా ధన్యవాదాలండి.